ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. ఈరోజు వీడియో ఏంటంటే కిష్టారం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయంలో జరిగే శ్రీ మహాకుంకుమాభిషేక సహిత షష్ట్యాబ్ది పూర్తి వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా జరిగే షష్ట్యాబ్ది రామతారక హోమం, శ్రీరాముని పట్టాభిషేకం కార్యక్రమాలు ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి అలంకరణ కోసం చూసారా ఎన్ని తామర పువ్వులు తెచ్చారో. తామర పువ్వులతో స్వామివారికి పది అడుగుల తామర పువ్వుల మాలను భక్తులందరూ కలిసి చక్కగా తయారు చేశారు.
రామ రఘుపుంగవాయ స్వాహ.
శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం జానకీ వల్లభాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం జైత్రాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం జితామిత్రాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం జనార్దనాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం విశ్వామిత్రప్రియాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం ధాంతాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం శరణాత్రాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం వాలికర్మదనాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం వాగ్మినే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సత్యవతే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సత్యవిక్రమాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సత్యవ్రతాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం మృతధరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సదాహనుదాశ్రితాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం కౌసలేయాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం ఖరధ్వంసినే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం విరాటబలమండితాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం విభీషణ పరిత్రాతే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం హయకోదండ ఖండనాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సప్తబాలారభేత్రే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం దశగ్రీవ శిరోహరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం జామదగ్న మహాదర్పకరణాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం తాటకాంతకాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం వేదాంతసారాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం వేదాత్మనే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం భవరోగస్య భేషజాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం దోషవక్త్రశిరోహంత్రే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం త్రిమూర్తయే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం త్రిగుణాత్మకాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం త్రివిక్రమాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం త్రిలోక్నాత్మనే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పుణ్యచారిత్ర కీర్తనాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం త్రి అంటూ ఉండండి గట్టిగా. ఓం శ్రీం రాం రామాయ స్వాహ. ఓం శ్రీం రాం రామభద్రాయ స్వాహ. మీరందరూ కూడా ఓం శ్రీం రాం రామాయ నమః, ఓం శ్రీం రాం రామాయ నమః అంటూ ఉండాలి. ఓం శ్రీం రాం ఓం శ్రీం రాం అనంతగంభీరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం ధీరోదాత్త గుణోత్తమాయ స్వాహ.
శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం మాయామానుషపరంకరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం మహాదేవాది పూజితాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సేతుకృతే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం జితవారాశయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సర్వతీర్థమయాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం హరయే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం శ్యామాంగాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సుందరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం శూరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పీతవాససే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం ధనుర్ధరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సర్వయజ్ఞాధిపాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం యజ్ఞనే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం జరామరణవర్జితాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం విభీషణ ప్రతిష్టాత్రే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సర్వావగుణవర్జితాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరమాత్మనే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరస్మై బ్రహ్మణే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సచ్చిదానంద విగ్రహాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరస్మై జ్యోతిషే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరస్మై ధామ్నే స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరాకాశాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరాత్పరాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరేశాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పారగాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పారాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం సర్వదేవాత్మకాయ స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
ఓం శ్రీం రాం పరస్మై స్వాహ.
ఓం శ్రీం రామ రామాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమానుకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై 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 జై. వాడ వెంకటరమణ గోవింద గోవింద.
అందరూ చెప్పాలి. అందరూ హోమం దగ్గర ఇప్పటి వరకు మేము చెప్పాం కదా, మీరు గట్టిగా చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు భక్తులు మీరు చెప్పాలి. అంతమంది ఉన్నా మనం అందరం ఉన్నామని తెలియటం కోసమైనా స్వామివారికి చెప్పాలి.
సొంత స్వామి తీయకపోతే ఎట్లా?
ఏడుకొండ.
శ్రీరాముని పట్టాభిషేకం మహోత్సవం చాలా ఘనంగా నిర్వహించారు. శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవానికి జ్యేష్ఠ అప్పారావు గారు స్వయంప్రభ దంపతులు స్వర్ణ కిరీటాన్ని స్వామివారికి సమర్పించారు. స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలను, పసుపు, కుంకుమ, సారె కానుకలను ఘనంగా సమర్పించారు. వారింటి దగ్గర నుంచి చాలా ఉత్సవంతో దేవాలయం దగ్గరకు ఊరేగింపుగా చక్కగా స్వర్ణ కిరీటాన్ని తీసుకువచ్చారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఈ పట్టుకొని వెళ్ళండి. ఇది మాధవది బొట్ట, అది చాగంటారు మాధవది. పూలు పట్టుకొని తిరుగు.
ఆ రోజు నుండి కూడాను చక్కగా విశ్వామిత్రుడి యొక్క సంరక్షణలో ఉండి చక్కగా శస్త్రాస్త్రాలని శరీరాన్ని ఏ విధంగా నిగ్రహించుకోవాలి, కనపడినటువంటి వస్తువులన్నీ కూడాను తినటం కానీ, ఇది ఏదైనా రుచిగా ఉన్నది అని అంటే తినటం కానీ, కళ్ళకి బాగా కనపడింది అని అంటే కోరుకోవటం కానీ, ఇట్లాంటి వాటన్నింటినీ కూడాను ఏ విధంగా నిర్జించాలి.
మా చైర్ పోయింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గుడ్డూరు వరకు కోడలు జై శ్రీరామ్ గట్టిగా. జై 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 జై. గోవింద గోవింద గోవింద.
కృష్ణ ఇట్లాంటివన్నీ కూడాను ఏ విధంగా నిర్జించాలి ఇంద్రియాలని అని చక్కగా ట్రైనింగ్ తీసుకొని చేసినటువంటి వాడు యొక్క శ్రీరామచంద్రుడు.
బలిహృతస్కరదు ఆత్మాహారసమందరభూ ధ్రువస్తిష్టాభిజాగరితే సర్వాణాం రాష్ట్రమధిశ్రయా పర్వత ఇవాభిజాతులే.
ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠేహ రాష్ట్రం ధారయ.
గోవిందా గోవిందా.
గోవిందా బహుపరాక్ బహుపరాక్ రాజాదిరాజ రాజమార్తాండ రఘునందన నంద రఘుకుల తిలక
పొద్దున్నే లేస్తే
శ్రీరాముని పట్టాభిషేకం అంటే హిందూ ధర్మంలో ముఖ్యమైన ఘట్టం.
అందరికీ పాలు కావాలి, ప్యాకెట్లు తొందరగా వచ్చేయాలి కదా అని చెప్పి పాలు కొదువ లేకుండా స్వామివారికి గోదానం చేస్తూ మీ అందరికీ పాలాభిషేకం అందరి అందరి నెత్తిన కూడా పాలు పోసేటటువంటి
శ్రీరాముడు పట్టాభిషేకం అనంతరం శ్రీరాముడు రామరాజ్యం అనే ఆదర్శ పరిపాలనను కొనసాగించాడు. శ్రీరామ పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ధర్మబద్ధంగా జీవించారు. ఇంతటి మహోన్నత కలిగిన శ్రీరామ పట్టాభిషేకం కార్యక్రమం మన కిష్టారం గ్రామంలో చాలా అంగరంగ వైభవంగా జరిగింది.
శంఖస్ఫటికశంకాశస్థేషాం దేవానాం అంతరాత్మా
మంగళాసేదంతరాత్మా
అజితో దేవో యక్షాణాం విద్యాధరాణాం గంధర్వా
మర్యాదలు చేసి ఇక సింహాసనం మీద రాజదండం చూపిస్తున్నారు. సింహాసనం మీద రాజుగారిని కూర్చోబెట్టారు. ఇక మిగిలినటువంటి పని ఏంటి అంటే
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గోవిందా గోవిందా ధ్రువం ధ్రువేణ హవిషాభిసోమో
అథోద ఇంద్రః కేవలీర్విశో
విశామలిహితస్తరతే.
సుపరిపాలన అందాలి. అందరికీ చక్కగా పరిపాలన సుగమంగా ఉంటే యథా రాజా తథా ప్రజ, రాజు సక్రమంగా ఉంటే ప్రజలందరూ సంతోషదాయకంగా ఉంటారు. అదేటటువంటి పరి మమ సర్వ మనోభీష్ట సిద్ధ్యర్థం కామధేను స్వరూప గోదానం సంప్రదదే ఇదన్న మమ. ఇక ఇక ప్రధాన ఘట్టం మొదలైపోతుంది. అందరూ చూస్తున్నటువంటి సమయం ఆసన్నమైంది. ఎప్పుడా ఎప్పుడా రామచంద్రమూర్తి మకుటం లేని మహారాజుగా అడవిలో తిరిగాడు ఎన్నాళ్ళు. మకుటం లేకుండా ఏ మహారాజు ఉండడండి. నెత్తిన కిరీటం ఉంటేనే ఆ రాజుకి వాల్యూ అనమాట, విలువ. కాబట్టి మహారాజు అంటే కిరీటం ఉంటేనే ఆయనకు గౌరవ మర్యాదలు. ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలన చేయాలి అనేటటువంటి ఆలోచన మనందరికీ కూడా రావాలని చెప్పి ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి ఈ రోజు ఏమన్నాడంటే, ఏమయ్యా ఇన్ని ఆభరణాలు ఇచ్చావు, ఇక ఇవన్నీ వెండివే కదా, నాకు నెత్తి మీద మాత్రం ఒక బంగారపుది పెట్టుకోవాలంది ఒక కోరిక. ఈ కోరిక ఎలా తీరుతుంది అని ఆలోచించాడు పరమాత్మ. ఈ అరవై ఏళ్లలో అరవై ఏళ్లలో అన్ని ఇత్తడి ఆభరణాలు, రాగి ఆభరణాలు పెట్టారు, పుష్పాభరణాలు పెట్టారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. వెండి వచ్చినాయి. అంచెలంచెలుగా ఎంతై ఎంతెంతై వధుడెంతై అన్నట్టుగా ఆ స్వామివారు మనం కూడా అంతే, ఫస్ట్ రాగి కడియం పెట్టుకోవాలి, తర్వాత వెండి ఆభరణాలు పెట్టుకోవాలి. ముందుగానే ఒక ఇల్లు కట్టేసి ఒళ్ళంతా నగలు దిగేసామనుకోండి, ఏమంటారు, బాగా సంపాదించేశారు అనుకుంటారు. అట్లాగే స్వామివారికి రాజలాంఛనాలుగా అనుకున్నాడు ఆయన. స్వామి మనసులో ఏమనుకున్నాడంటే, ఈసారి అరవై ఏళ్ళు వచ్చేసరికి బంగారపు కిరీటాన్ని ధరింపు చేసుకోవాలి. ఈ కిరీటాన్ని ఎవరిని అడిగితే బాగుంటుంది?
బహుపరా బహుపరా తద్విష్ణా పరమం పదకం సదా పశ్యంతి సూరయః.
స్వామికి
నీరజక్షరాగతం పన్యగ్రాసో విపన్యవో జాగృతాకం సస్యమింధతే.
రాజమర్యాదలతో
విష్ణోర్యత్పరమం పదం.
రాజమర్యాదలతో శ్రీ రామచంద్ర ప్రభువుని అశ్వవాహనం మీద తీసుకొచ్చారు. ఆ తదుపరి ధనుర్బాణాలు అలంకరించారు. అదిగో ఏనుగు గజారూఢుడై గజవాహనాధీశుడై అంబారి ఎక్కి రాజాధిరాజుగా, మహారాజుగా, చక్రవర్తిగా శ్రీరామచంద్ర ప్రభువుకి హస్తివాహనం అన్నమాట, గజవాహనాన్ని సమర్పణ చేస్తున్నారు. హస్త్యసి హస్తి యశ సమసి హస్తి వర్చస్వీ భూయాసం రామచంద్ర స్వామినః గజమారోహయామి.
వ్యాసం. గోవింద
ఇదే సమయంలో గోవుని దానం చేస్తూ ఉన్నారు స్వామివారికి. అసహాయ శూరా సాహస మహిత మహాధృత దర్శన ముదిత మైథిలీ ధృతదన పరిరంభణ విభర విరోపిత వికట వీరవ్రణ మారీచ మాయా మృగ చర్మ మక కర్మిత నిర్భర దర్భాస్తరణ విక్రమ యశో లాభ విక్రీత జీవిత గృద్ధ రాజదేహ నిధక్షాలక్షిత భక్త జన దాక్షిణ్యా అవంశ మహిమ మునిజన భజన ముషిత హృదయ కలుష శబరి మోక్ష సాక్షిభూత తరణిసుత శరణాగతి పరతంత్రీకృత స్వాతంత్ర్యా రుణగతిత కైలాస కోటి వికట దుందుభి కంకాళ కూట దూర విక్షేప దక్ష దక్షిణేతర పాదాంగుష్ఠధర చరణ విశ్వస్త సుహృదాశయా అతి పృథుల బహువిధ గిరిధరణి వివర యుగ పదదురివృత చిత్రపుంగ వైచిత్ర్యా విఫల భుజ శైల మూల నిబిడ నిపీడిత రావణ రణ రణక జనక చతుర విహరణ చతుర కపికులపతి హృదయ విశాల శిలాతరణ దారణ దారు శీలే ముఖా అపార పారావార పరిఖా పరివృత పరిపుర పరిసృత దహదవన జన వన భవన కపివన పరిష్వంగ భావిత సర్వస్వదాన సహోదర రక్ష పరిగ్రహ విసంవాదిని విధ సహజీవ విప్లవ.
ఏర్పడుతుందటండి. అందుకనే రాముడి యొక్క తేజస్సు అపారమైనటువంటి శక్తివంతమైంది కాబట్టి ఈ ఆలయానికి అంత మంచి శక్తి అనేది రావటం వలనే ప్రతి రెండు మూడు సంవత్సరాలకి ఒక్కొక్క మార్పు చేసుకుంటూ అరవై సంవత్సరాలు వచ్చేసరికి దగ్గర దగ్గర మనం ఆరు హోమగుండాలతో రోజు కనీసం ఒక ఐదు ఆరు వందల మంది పై వరకు మనం పూజా కార్యక్రమాలు కానీ యజ్ఞాలు కానీ, రేపు మహాకుంభాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఎందుకంటే అసలు కుంభాభిషేకం చేయకపోతే షష్ట్యబ్ది పూర్తి చేయకూడదా అంటే, కుంభాభిషేక మహోత్సవం చేయటం వల్ల సమస్తమైన దేవతల యొక్క శక్తి అంతా పెరిగి ఒక ఆలయాన్ని నూతనంగా కట్టి ప్రతిష్ఠ చేస్తే ఎంత
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.